హాయ్ హలో గైస్, ఈరోజు దుర్గమ్మకి 108 రకాల ప్రసాదాలతో నైవేద్యం అన్నమాట. ఫుల్ వీడియో పెడతాను, ఆల్రెడీ పెట్టడం జరుగుతుంది.
జయవాణి.
తెచ్చావా? స్పెషల్గా ఉంచు మరి, జున్ను ఉండాలి. ఇప్పుడు 108 రకాలు వడ్డించడం జరుగుతుంది అనమాట. అయిపోయిన తర్వాత పూర్తిగా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు 108 రకాలు వడ్డించడం జరుగుతుంది. 108 రకాలతో ప్రసాదాలు అన్నమాట. పిల్లలు, పెద్దలు, ఫ్రూట్స్ అండ్ పిండి వంటలు, ఇంకా స్వీట్స్ అన్నీ కూడా పిల్లలందరూ ఉదయం నుంచి కష్టపడి చేసిన ప్రసాదాలు.
వీడియోలో పెడతాం ఏంటి?
ఇంకా మా చిన్న బావని ఈయనమ్మా. ఈ పక్కన వర్షం ఉదయం నుంచి కూడా మా ప్లానింగ్ జరుగుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్ గా ఈరోజు.
అదే పెట్టానమ్మా నేను పొంగలదినా.
ఇది సప్పగారి, అది తేనెగారి, ఇది ఉల్లిగారి, ఉల్లిగారి కాదు, ఓకే అల్లంగారంట. పక్కన పెరుగువడ, పక్కన పులిహోర, జున్ను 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 మీద తేనెగారులు జున్ని మాత అంటే పక్కనే ఉన్నారు వాళ్ళు కూడా. ఇలా జరిగమ్మ ఒకసారి రేణుగా. ఈ పులిహోరాలు అవి. నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర,
మా నైవేద్యాలన్నీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందమ్మా. ఇంకా ఎవరంటే ఫాస్ట్ తీసుకురావాలి.
అటుకుల పులిహోర అంటది.
మా ఎవరైతే నైవేద్యం రెడీ చేశారో వండుకున్నది తీసుకురావాలి.
ఇంకా ఐటమ్స్ అన్ని పెడుతున్నారు, అన్ని చూపిస్తాను.
పెద్దగా ఇక్కడ పూజ స్టార్ట్ అయిపోతుంది.
108 రకాల ఫ్రూట్స్ అండ్ పిండి వంటలు అన్ని చేసినవి అన్నమాట.
ఆల్రెడీ నైవేద్యాలన్నీ పెట్టేస్తున్నామమ్మా.
స్వీట్స్ అన్ని చూపిస్తాను, లాస్ట్ వరకు వెయిట్ చేయండి.
మీరు త్వరగా తీసుకొస్తే అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే పూజ స్టార్ట్ అవుతుంది. త్వరగా తీసుకురావాలి.
ఇదేంటి? ఇది జున్నేనా? ఇదే జున్ను, ఆవు జున్నా?
ఆకు కింద కింద ఆకు.
అమ్మవారికి 108 రకాల ప్రసాదాలతో అమ్మవారికి నైవేద్యం అనమాట ఈరోజు. అన్ని పిండి వంటలు, ఫ్రూట్స్ అండ్ ఇంక పులిహోర, స్వీట్స్. ఇవి పొంగడాల భవాని, పొంగడాలు, అరిసెలు, అరిసెలే కదా.
ఓకే, రెండో ప్లేట్లు పెట్టచ్చు కదా. రెండు జున్లే కదా, రెండు జున్లే కదా. అవును, ఇదొక రకం అదొక రకం కదా.
అంటే 180 అంటే 108 రకాలు అయిపోయినట్టు ఉన్నాయి.
బెల్లం ఇది పంచదార. మాది బెల్లం.
కింద ఫ్రూట్స్ కూడా పెడుతున్నారు అనమాట. ఫ్రూట్స్ చూపిస్తాను. మీ ఏరియాలో కూడా 108 రకాల ఉంటే, ఒకవేళ ఇప్పుడు ఈ నైవేద్యాలు 108 రకాలు పెట్టుంటే కామెంట్ చేయండి. స్వీట్స్ అన్నమాట. అది సిమ్ ఉందా మాట్లాడుతున్నా, అదే లైవ్ కదా. ఏంటది? బూందీ ఉందా? ఇది స్వీట్స్ అన్ని మీకే తెలుసు. హల్వా, మైసూర్ పాకు, పూతరేక్ అండ్ జిలేబీ. జిలేబీ కాదు, ఇది జిలేబీ. నాకన్నా మీకే బాగా తెలుసు అనుకుంటా స్వీట్స్ ఏంటో.
మాదా స్వీట్లు ఇక్కడ ఇచ్చండి.
సార్ అమ్మవారి విగ్రహం చూపించే ప్రయత్నం చేస్తాను.
బావా నిలవచ్చా నువ్వు?
మళ్ళీ వచ్చినా పెడతాను బ్రో. మీ ఏరియాలో కూడా ఎవరైనా పెట్టుంటే కామెంట్ చేయండి.